అంటే జగన్మోహన్ రెడ్డి గారు 10 రోజుల నుంచి పడ్డ శ్రమ వృధా అయిపోయిందండి. పాపం ఈయన ఇవాళ ఈ చిత్తూరు జిల్లా మామిడి రైతులు పరామర్శకు వెళ్ళారు కదా, ఆ పరామర్శకు వెళ్ళాక 10 రోజుల ముందు నుంచి కూడా అతను ఒక విధమైనటువంటి రిహార్సల్ వేసుకుంటూ వెళ్ళారు. అంటే ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయటం ఎలా అని చెప్పేసి ఆ కూడా కొంతమంది అనుచరుల్ని వెంట పెట్టుకుని ఆ మండలాల వారీగా టార్గెట్లు పెట్టి వాళ్ళు తీసుకుని వెళ్ళారు. అంటే అక్కడ జనం లేకపోయినా, జనం నుంచి స్పందన లేకపోయినా, అవసరమైతే పోలీసు బలగాల మీద వ్యతిరేకించి వాళ్ళని కొట్టో వాళ్ళని తిట్టో ఒక గలాటా సృష్టించి జగన్ గారికి ప్రజల్లో ఇంత క్రేజ్ ఉంది అనిపించుకోవటం కోసం ఒక ఆయనకంటూ ఒక కొంత అనుచర సమూహాన్ని తయారు చేసుకుని వాళ్ళకు బోర్డు ట్రైనింగ్ ఇచ్చి ఈవేళ ఆ కార్యక్రమానికి వెళ్తే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఏమీ జరగలేదు అక్కడ. ఈయన తీసుకొచ్చిన జనం పోలీసులు తప్పితే అక్కడ లోకల్గా వచ్చిన మామిడి రైతులు అయితే ఏమీ లేరు. ఇక రెండోది ఏంటంటే ఈయన క్యాన్వాయ్ ఊళ్ళోకి వెళ్తున్నప్పుడు ఒక కార్యకర్త పడిపోయాడు, అక్కడ ముందుకు పడిపోయాడు. ఇతను చూశాడు. వెంటనే క్యాన్వాయ్ ఆఫ్ చేసి ఆ కార్యకర్త దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఇతను చేస్తే ఎస్పీ ఇతను వారించాడు. సార్ సార్ సార్, ఇది కరెక్ట్ కాదు, మీరు క్యాన్వాయ్ దిగి వెళ్ళకూడదు, భద్రతా సిబ్బంది ఒప్పుకోదు, కాబట్టి దయచేసి మీరు స్పాట్కి వెళ్ళిపోండి అని చెప్పేసి ఇతను పంపించేశాడు. కానీ అక్కడ టాకేటో చెప్పంటారా? ఓకే, ఒక కార్యకర్త ముందుకు పడిపోతే ఇతను దిగిపోయి పైగా ఏమన్నాడు ఎస్పీ తోటి, ఎవరో కొట్టేశారు నా కార్యకర్తనే అంటున్నాడు. ఎస్పీ గారు అన్నారు, ఇదేంటండి బాబు, కళ్ళకు ముందు కనపడుతుంది, వాళ్ళు సీసీ కెమెరాలు ఉన్నాయి, వాళ్ళు వీడియోస్ ఉన్నాయి, ఎవరో కొట్టేయలేదు అతన్ని, అతను పడిపోయాడు, మళ్ళీ అతనికి అతనే లెగిసాడు, ఇంకా ఏదైనా చిన్న చిన్న ప్రాథమిక చికిత్స మేము చేసి పంపుతాం, మీరు వెళ్ళండి సార్ అన్నాడు అతను. కానీ అక్కడ టాక్ ఏంటంటే మరి ఇదే ఈ స్పందన సింగయ్య మరి ఇతని కారు కింద పడి నలిగిపోయి చనిపోయినప్పుడు అప్పుడు ఎందుకు ఇతను చూడలేదు? ఈ కార్యకర్త ముందుకు పడిపోతారు, ఇంత కంగారు పడిపోయిన అన్నట్టుగా ఇతను ముందుకు వచ్చాడు కదా, ప్రాణాలు పోయినాయి కదండి. మరి అప్పుడు కనీస స్పందన లేదే, కనీస పరామర్శ లేదే, కనీస ఎనతిరిగి చూడటం అనేది లేదే. బండి ముందుకు వెళ్ళిపోయింది కదా పరిగెట్టుకుంటాను. అప్పటికిప్పుడు ఏంటా తేడా అంటే జనంలో ఆ క్రేజ్ తగ్గిపోతుంది, మనం వెళ్ళే ప్రతి చోట ఎదురీత వస్తుంది, కాబట్టి మనం ఏదో ఒకటి చెయ్యాలని చెప్పేసి ఈ యొక్క హైడ్రామాను ఇంకోటో ఇంకోటో ఏదో మొత్తం మీద మనం అనుకోవచ్చు. ఇక రెండోది, ట్రాక్టర్ మించి మామిడి రైతులు ట్రాక్టర్ మీద వచ్చి మామిడికాయలన్నీ రోడ్ల మీద పాడేసినట్టు ఓ స్కిట్టు.
ఆ ట్రాక్టరు, ఆ రైతులు వాళ్ళందరూ వైసీపీ వాళ్ళనట. అదెవరు? వ్యవసాయ శాఖ మంత్రి మన అచ్చెన్నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పాడు. అతను ఆ ట్రాక్టర్ నెంబర్తో సైతంగా 5 ట్రాక్టర్లు క్లియర్గా రిలీజ్ చేశాడు ప్రెస్కి అతను. అక్కడ కూడా దొరికిపోయాడు. ఇంకా అతను కూడా వచ్చిన జనం ఏక దెబ్బలాటే, గెంటేయటమే పోలీసుల్ని, ఇంక ఇష్టాసారంగా చేసుకుంటూ పోయారు. స్వచ్ఛందంగా వచ్చిన మామిడి రైతులు లేరు, రారు కూడా. ఎందుకు వస్తారండి? సమస్య ఏముందండి బాబు అక్కడ? సమస్యను చంద్రబాబు నాయుడు గారు అసలు సమస్య లేకుండానే చేసుకున్నాడు అతను. మామిడి రైతులకి 4 రూపాయలు మద్దతు ధర ఇప్పించాడు, 8 రూపాయలు ప్రాసెసింగ్ యూనిట్ ధర ఉంది. ఎక్స్పోర్ట్ కోసం ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడుకున్నాడు. సెంట్రల్ నుంచి ఫండ్స్ కావాలి లెటర్ ఇచ్చాడు, సెంట్రల్ వాళ్ళు సముఖత వ్యక్తం చేశారు. ఈ తోతాపూరి మామిడికి కావాల్సినటువంటి ఆ ఎక్స్పోర్ట్ కావాల్సినటువంటి టోటల్ పరంజామన్ అంతా కూడా సిద్ధం చేశాడు. మామిడి రైతులు కూడా హ్యాపీ ఫీల్ అయిపోయారు, అంతా అయిపోయింది. ఏమీ లేని చోటకు వచ్చి ఏదో చేసేస్తానంటే ఏమవుద్ది? ఆఖరికి ఏమీ అవ్వలేదు. నిజంగా సమస్య ఉంటే ఆ నిజమైన సమస్య దగ్గరికి ఈ విపక్ష నాయకుడు వచ్చి ఉంటే ఇతను ఎవరో కూడబెట్టిన తీసుకురావనవసరం లేదు, వాళ్ళకి రిహార్సల్ ఇవ్వనవసరం లేదు, వాళ్ళకి ఏమీ డైరెక్షన్ చెప్పనవసరం లేదు. ఉద్యమంగా స్వచ్ఛందంగా జనం తరలి వచ్చేస్తారు సమస్య అనేది ఉంటే అక్కడ. కానీ అక్కడ ఏమీ లేదు. లేనిది సృష్టిందామని వెళ్ళేటప్పటికి అది కొంచెం వికటించింది. టోటల్గా చెప్పాలంటే ఈ కార్యక్రమం అంతా ఓ మొక్కలో చెప్పాలంటే అదేదో జబర్దస్త్ స్కిట్ లాగా అయింది, అంత కామెడీగా అయిపోయింది తప్పితే ఒక విపక్ష నాయకుడు ప్రజా సమస్య కోసం వచ్చినట్టుగా అయితే అది లేదు. ప్రజల నుంచి స్పందన కూడా ఏమీ లేదు. Thank you.